హాయ్ అండి, welcome to my channel. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. చాలా చాలా thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ మధ్య కాలుకి దెబ్బ తగిలింది కదండి, నేనైతే ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట, ఇంట్లోనే ఉంటున్నాను, ధ్యానం చేసుకుంటున్నాను. ఇంకా అలా అయితే ఇంకెక్కడికి బయటకు వెళ్ళటానికి అయితే కుదరట్లేదు కదా, నేను వీడియోస్ తీయటానికి కూడా కుదరట్లేదు. అక్క వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చినప్పుడే తీసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇంకా బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా కొంచెం వాకర్ మీద వెళ్తున్నా, అంటే బరువు వేయకూడదు అనమాట, ఎందుకంటే చాలా సన్నగా ఉన్నాను కదా, అందుకని వెయిట్ పడద్దన్నారు కాలు మీద, అందుకని చెప్పేసి. ఇంకా ధ్యానం గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఇంతకుముందు మామూలుగా కొన్ని వీడియోస్లో అయితే నేను వాయిస్ ఇచ్చేటప్పుడు చెప్పాను మెడిటేషన్ గురించి. అయితే నేను మెడిటేషన్లోకి ఎలా వచ్చానో మీతో చెప్దాం అనిపించింది, అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే మెడిటేషన్లోకి ఎలా వచ్చాను అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చాను. మీరందరికీ కూడా మరొకసారి చాలా చాలా thanks అండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తున్నందుకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నన్నైతే ధ్యానం గురించి అయితే మాట్లాడుకుందాం, ధ్యానంలోకి వచ్చేద్దాం. ధ్యానం గురించి మాట్లాడుకుందాము, నేను ఎలా వచ్చానో చెప్తాను. ఇంకోటి ఏంటంటే నేను ఎలా ధ్యానం చేస్తానో కూడా చెప్తానండి మీకు. నాకైతే అనిపించింది అనమాట ధ్యానం చేస్తుంటే రాత్రి, అంటే ఇలా ధ్యానం గురించి కూడా మాట్లాడదామని చెప్పేసి, అందుకనేసి నేను ఇలా ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎలా వచ్చాను, ధ్యానంలో ఉన్న నా అనుభవాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని చెప్పేసి ధ్యానం గురించి మొత్తం నా అనుభవాలు కానీ, ఎలా ధ్యానం చేసుకోవాలి, కాంతి ధ్యానం, అలా ప్రతి ఒక్కటి నేను మీతో ప్రతిరోజు షేర్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ధ్యానం నేను ఎలా వచ్చాను ఏంటి, నాకు మక్క తీసుకొచ్చిందండి మెడిటేషన్లోకి. మక్క ఎప్పుడు చెప్తూ ఉండేది ధ్యానం గురించి. చెప్తుంటే నేను తన్ని చాలా నెగ్లెక్ట్ చేసేదాన్ని. అంటే తను చెప్తా ఉన్నా కానీ అంత పట్టించుకోను. అంటే ఏంటి అలా చెప్తావా, అంతే చెప్తుందిలే ఎందుకులే అని నేను అంత చాలా ఈజీగా తీసుకున్నాను అనమాట. ఏముంటుంది ధ్యానంలో, వెళ్ళి కళ్ళు మూసుకొని కూర్చుంటావు, ఏం పని లేదా నీకు, పని ఉంది కదా, పని చేసుకోవచ్చు కదా అని అలా ఎగతాళి చేశాను మా అక్కని బాగా. నేను అస్సలు నేను ధ్యానం అంటే నమ్మేదాన్ని కాదు, కానీ శివుడు అంటే చాలా ఇష్టం అండి నాకు. అయినా మా అక్క ఎప్పుడన్నా వచ్చినప్పుడు ధ్యానం చేసేదాన్ని ఇంటి దగ్గర, కానీ నేనైతే నమ్మలేదన్నమాట. ఇంకా నమ్మకుండా అలాగే ఉండేదాన్ని. ఒకరోజైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. అంటే ఇది నేను ధ్యానంలోకి ఎలా వచ్చాను అనేది దాంట్లో అనుభవాలు అవన్నీ కూడా తర్వాత షేర్ చేసుకుంటాను మీతో.
అయితే అక్క వాళ్ళు వినుకొండ, నాకు ఆపరేషన్ జరిగిందండి. ఆ లివర్ ఆపరేషన్ జరిగినప్పుడు అక్క నిద్ర చేయటానికి రమ్మందనమాట. ఆపరేషన్ జరిగినప్పుడు కూడా నాకు అక్క చెప్పింది, అప్పుడు కూడా ధ్యానం చేసుకో అని. కానీ అప్పుడు బాగా సీరియస్గా ఉంది, మామూలు కళ్ళు మూసుకొని అనుకునేదాన్ని ధ్యానం. అంటే ధ్యానం అని తెలీదు, అనుకునేదాన్ని అనమాట. ఓకే, కళ్ళు మూసుకొని శివుణ్ణి తలుచుకునేదాన్ని. నాకు తెలిసిందల్లా శివుడు బాగా ఇష్టం అనమాట. ఇంకా అలా ధ్యానం గురించి తెలుసు, కానీ గుడ్డిగా దాని మీద డిపెండ్ అయి ఉండేదాన్ని అయితే కాదు. ఇంకా పిరమిడ్ మెడిటేషన్లో అయితే నేను అక్క ద్వారానే వచ్చాను అనమాట ఈ ధ్యానంలోకి. ఇంకా పెళ్ళైపోయాకే వచ్చాను. ఇంకా అక్క ఒకరోజు తీసుకెళ్ళి, అమ్మ నువ్వు ధ్యానం చేసుకో, చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కానీ ఏదైనా బాగుంటుంది అంటే, కళ్ళు మూసుకుని కూర్చుంటే నిద్ర వచ్చిద్ది, ఎందుకు ధ్యానం చేస్తాము అంటే నువ్వు కొద్దిసేపే చెయ్యని చెప్పేది. అయితే కళ్ళు మూసుకుంటే నిద్రే వచ్చిద్ది, ధ్యానం ఎలా వచ్చిద్ది అని చెప్పి నేనైతే మా అక్కని బాగా ఆట పట్టించేదాన్ని. అసలు నేను చేసేదాన్ని కాదు. కానీ కొద్దిసేపు కూర్చోబెట్టేది. కూర్చున్నప్పుడు అంతా తలంతా లాగేసి జుమ్ జుమ్ అనేదన్నమాట. సరే అని ఆ కొద్దిసేపు చేసేదాన్ని. మనకు నమ్మకం లేదనుకోండి, అది ఎన్ని అనుభవాలు ఎన్ని జరిగినా కానీ మనకి నమ్మకం లేనప్పుడు మైండ్ సెట్ అంతా అటు నమ్మకం లేనట్టే వెళ్ళిపోయిద్ది కదా. అలాగే నేను ఓకే ఓకే అన్నట్టుగా సింపుల్ సింపుల్గా వదిలేసేదాన్ని. అంటే అది నాకు అర్థమయ్యేది, కానీ నాకు శివుడి మీద ఎక్కువ ఉండేది కదా, ఆ శివుడే కనిపించేవాడు నాకు, అలా అని చెప్పేసేదాన్ని. ఆపరేషన్ జరిగినప్పుడు, లివర్ ఆపరేషన్ జరిగినప్పుడు అక్క వినుకొండ నిద్ర చేయడానికైతే రమ్మందండి. అప్పుడైతే నేను వినుకొండ వెళ్ళాను అక్క దగ్గరికి. వెళ్తే అక్కడ రోజు ప్రతిరోజు ధ్యానం జరిగే ఒకళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళింది, అంకుల్ వాళ్ళ ఇంటికి. అక్కడ ఉపేంద్ర అంకులను, అక్కడ జయశ్రీ అక్క అని వాళ్ళు ప్రతిరోజు ధ్యానం పెడతారు. వాళ్ళ ఇంటి పైన కూడా పిరమిడ్ కట్టుకున్నారనమాట. వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్ళింది నన్ను. అక్కడ మామూలుగా ఎలా తీసుకెళ్ళింది అంటే ధ్యానానికని తీసుకెళ్ళలేదు. కరెక్ట్గా వాళ్ళు రోజు 4 to 5:30 దాకా మెడిటేషను, ధ్యానం క్లాస్ అంటే సజ్జన సాంగత్యం చేసుకునేవాళ్ళు. ఆ విషయం నాకు తెలీదు. రోజు అలా క్లాసులు జరుగుతాయి అన్నమాట అక్కడ. అయితే మా అక్క తీసుకెళ్ళటం కూడా అక్క వాళ్ళు నిన్ను కూడా రమ్మంటున్నారని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. సరే మామూలుగా వెళ్ళాను అనమాట. వెళ్ళి అక్క వాళ్ళు ఎలా ఉందమ్మా ఏంటని మాట్లాడారు చక్కగా. అంతకుముందే పరిచయం అక్క వాళ్ళు, అక్కడ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట అందరూ. అట్లా ధ్యానంలోకి వచ్చాక అందరు బాగా ఫ్రెండ్స్ అనమాట అక్కకి. అలా నన్ను కూడా తీసుకెళ్ళింది. అక్క ద్వారానే పరిచయం అయ్యారు అందరూ కూడా. ఇంకా వాళ్ళ ఇంట్లో అంకుల్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను అనమాట. ఉపేంద్ర అంకుల్ వాళ్ళ ఇంట్లో కూర్చొని ధ్యానంలో అంటే వాళ్ళు అందరూ స్టార్ట్ అయ్యారు, అందరు కళ్ళు మూసుకున్నారు, అందరు ధ్యానానికి వచ్చారు. అక్కడికి రోజు వచ్చే వాళ్ళందరూ ధ్యానంలో కూర్చున్నారు. ఇంకా నేను కళ్ళు తెరిచి చూస్తుంటే బాగోదు కదా వాళ్ళందరికీ వెళ్ళి, అక్క కూడా ధ్యానంలో కూర్చుంది. ఇంకా సరే నేనేం చేశాను, ఇంకా వీళ్ళందరూ కళ్ళు మూసుకొని కూర్చున్నారని నేను కూడా ధ్యానంలో కళ్ళు మూసుకొని కూర్చున్నానండి అంతే.
వాళ్ళందరూ కూడా ధ్యానం చేసుకుని లెగిసి వెళ్ళిపోయారు. అంటే మేము 5కి స్టార్ట్ అయ్యాం ధ్యానంలో కూర్చోవడం. 5ంటికి అయితే ధ్యానంలో కూర్చుంటే 7 అయినా నేనైతే కళ్ళు తెరుపులు పడలేదండి నాకు. అసలు వాళ్ళు లేపుతున్నా లెగవలేకపోయాను నేను. అందరూ ధ్యానం చేసుకున్నారు, సజ్జన సాంగత్యం అయిపోయింది, వెళ్ళిపోయారు. వాళ్ళు సజ్జన సాంగత్యం చేస్తున్నా నాకేం వినిపించట్లేదు. అంకుల్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను, రోజు జరుగుతుంది కదా, కూర్చుంటే ఆ రోజు నాకు అసలు ఏంటి కళ్ళు తెరుపులు పడట్లేదు. నాకంతా నిజంగా ఏదో అంటారు కదండి, పంచపరమాణాలు పెట్టి తింటేనే టేస్ట్ మనకు తెలుస్తుంది. అలా ధ్యానం చేస్తేనే ఆ అనుభూతి మనం పొందితేనే ఎవరికి వాళ్ళకి తెలుస్తుంది. నేను చెప్పేదానికన్నా కూడా ఎవరి అనుభూతి వాళ్ళకే అర్థమైద్ది. నేను చెప్పగలను, వింటారు అందరూ, ఓకే. కానీ అది అనుభూతి చెందితే అసలు ఇప్పుడు నాకు 10 years క్రితం జరిగింది ఇది. ఇప్పుడు కూడా నేను ఆ ఫీలు ఇంకా నాకు అది ఇంకా మర్చిపోలేను. అది ఎప్పుడు కూడా నేను రియల్గా జరిగింది అన్న ఫీల్లోనే ఉంటాను అనమాట. అంత అనుభూతి అనమాట ఆ రోజు నాకు అంకుల్ వాళ్ళ ఇంట్లో అలా కనెక్ట్ అయ్యాను ధ్యానానికి. అద్భుతం అండి, అసలు అద్భుతం అంటే అది అద్భుతం కాదు, అసలు మహా అద్భుతం. ఆ రోజు అలా కూర్చున్నాను ధ్యానంలో, చల్లటి మంచులో నేను కూర్చున్నాను, మంచు కొండలో కూర్చున్నా, ఆ అక్క వాళ్ళ ఇంట్లో కూర్చున్నా. ఏసీ కూడా వేయలేదు అక్క వాళ్ళు, మామూలుగా ధ్యానంలో చక్కగా అందరం కూర్చున్నాం. ఒక మంచు కొండలో కూర్చున్నాను, అట్లా మంచు నా మీద పడతా ఉంది. అసలు నాకు దూరంగా ఒక శివలింగం, ఆయన ఆకారంలాగా ఒక శివలింగం కనిపిస్తుంది. అది కూడా ఎలా లైట్ వైలెట్ కలర్లో కనిపిస్తుంది నాకు. అసలు నిజంగా ఆ మంచు కొండలో నేను అలా అసలు ఇక్కడ ఉన్నాను, వీళ్ళింట్లో ఉన్న విషయం కూడా నాకు ఎరుకలో లేను. అంత బాగా అసలుకి. ఇంకా నాకు ఎవరెవరో కనిపిస్తున్నారు. అప్పటికి వాళ్ళ పేర్లు తెలియదు నాకు. రమణ మహర్షి గారు కానీ, మహావతార బాబాజీ గారు కానీ, వీళ్ళ పేర్లు కూడా తెలియదు నాకు. ఎవరెవరు కనపడుతున్నారు ఏంటి, ఎవరెవరో కనపడ్డారు, అసలు నాకెవరు ఏంటి తెలియదు. నాకు ఇలా ఈ తల చుట్టూ కూడా మొత్తం అందరూ తిరుగుతున్నారు, ఎవరెవరో కనిపిస్తున్నారు మహానుభావులు, ఏంటి అనేది నాకు అర్థం కాలేదు అప్పుడు. తర్వాత అక్కకి చెప్పాను అనమాట, లేసాక అప్పుడు చెప్పింది అక్క. ఇంకా అలా నాకు అసలు ఆ రోజు కూర్చోవటం 2.5 అవర్స్ అండి, 2.5 అవర్స్ అసలు లెగవలేకపోతున్నా. ఇంటికి మా అక్క ఇంటికి తీసుకురావటం కూడా చాలా కష్టం, నాకు కళ్ళు తెరుపులు పడలేదు, అంత డీప్కి వెళ్ళిపోయాను. అలా కూర్చొని ఉంటే అసలు ఆ మంచు కొండలు అలాగే ఉండిపోయాను. నా చుట్టూ మాస్టర్స్ అంటే మాస్టర్స్ అంటారని నాకు తర్వాత తెలిసింది. ఆ మహానుభావులు ఆ పేర్లు తెలియదు కదా నాకు అప్పట్లో, స్టార్టింగ్ కదా నేను. అలా ఇలా చుట్టూ నాకు కనిపిస్తున్నారు వాళ్ళు, ఇట్లా కనిపిస్తున్నారు. ఇలాగే కూర్చున్నా నేను, ఒకళ్ళ ఇంట్లో ఉన్నానని కూడా నాకు ఎరుకలో లేను. వాళ్ళు లేపుతున్నా నేను లేవలేని పరిస్థితిలో ఉన్నా. ఇలా లాక్ అయిపోయినాయి రెండు చేతులు, ఇలా ఇంక ఇట్లా రావట్లేదు అనమాట నాకు. ఇలా లాక్ అయిపోయి ఇలాగే కూర్చున్నాను. ధ్యానంలో ఏంటంటే బాసిపట్లు వేసుకొని వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని ధ్యానంలో కూర్చొని మన శ్వాసను మనం గమనించాలి కదా. ఇంకా ఆ రోజు నేను బాసిపట్లు వేసుకొని కూర్చున్నాను. మామూలుగా అయితే కుర్చీలో కూర్చుంటే రెండు కాళ్ళు క్రాస్ చేసుకోవచ్చు, నేను ఇంక మామూలుగా అయితే ఇంక అలా కూర్చునేదాన్ని. అలా అప్పుడైతే నేను ధ్యానంలో కనెక్ట్ అయ్యానండి. ఎంత అద్భుతం అంటే నేను అసలు 2.5 అవర్స్ కళ్ళు తెరుపులు పర్లే. పావురం అండి, ఒక తెల్లటి పావురం వచ్చి ఎగురుకుంటా నన్ను అన్ని లోకాలకి తిప్పిందనమాట. అసలు ఎంత అద్భుతం అండి అది, అసలుకి చాలా అద్భుతం అనిపించింది. అలా నేను ఆ ధ్యానంలో కూడా అడిగాను అనమాట. నేను ధ్యానంలోకి రావాలి అంటే, నేను ధ్యానాన్ని నమ్మాలి అంటే అసలు నాకు కొన్ని నిదర్శనాలు చూపించాల్సిందే అని చెప్పి నా తరపున నేను అడిగాను అనమాట. అడిగితే ఖచ్చితంగా ఈ తెల్లారి నాకు జరిగినాయండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా జరుగుతాయి. అది ఏంటి అంటే, నేను స్టార్టింగ్లో అయితే మా అక్క చెప్తే అసలు నమ్మలేదు. మా అక్కకైతే చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ధ్యానంలోకి వచ్చి నా ఆరోగ్యపరంగా కానీ నేను చాలా ఇంత ధైర్యంగా ఉండగలిగానంటే కేవలం ధ్యానం వల్లేనండి. ఇంత ధైర్యంగా నేను ఇప్పటికి కూడా ఇలా బతికి ఉన్నాను అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, ఇంట్లో ప్రాబ్లమ్స్ అయినా, బయట ప్రాబ్లమ్స్ అయినా, ఏదైనా సరే అన్నిటినీ జయించగలము అంటే కేవలం ధ్యానం ఒక్కటే. అది మాత్రం నేను గట్టిగా చెప్పగలనండి. మెడిటేషన్లో అంత పవర్ఫుల్ ఉంది. ధ్యానంలో మనం ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చేయాలి అలా ఏం లేదండి. చక్కగా మీ ఇంట్లో మీరు కూర్చోండి, ప్రశాంతంగా మీ శ్వాసను మీరు గమనించండి. మన వెళ్ళే శ్వాస, వచ్చే శ్వాస మనల్ని గమనిస్తూ ఉంటే మనం వెళ్ళే శ్వాస మన గుండెల దాకా కాదండి, మన నాభిస్థానం అంటే మన బొడ్డు దగ్గర నుంచి జరుగుద్ది శ్వాస. అలా వెళ్ళేది వచ్చేది మనం గమనిస్తూ గమనిస్తూ ఉండగా భ్రూమధ్య స్థానం అంటే మనం బొట్టు పెట్టుకునే స్థానం దగ్గర ఆగిపోవాలి. అంటే ఆలోచనలు లేని స్థితిలో ఉన్నప్పుడే మనకి ఇక్కడ కాన్సన్ట్రేషన్ వస్తుంది. మీరు ఎప్పుడైతే ఆలోచనలో నుంచి బయటికి రాలేకపోతున్నారు అంటే శ్వాసను గమనిస్తూనే గమనిస్తూనే ఉండండి. అంటే మళ్ళీ అది ఆలోచనకి వెళ్ళిపోకూడదు. మన శ్వాస, వెళ్తున్న శ్వాసని వచ్చే శ్వాసని గమనిస్తూ గమనిస్తూ మీకు తెలియని స్థితిలో వెళ్ళిపోతారనమాట. అంటే మీరు మినిమం కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి. చూడండి, మనకి ఇష్టమైనది ఏదైనా చేయాలంటే ఒక్కొక్క ప్లేస్లో మనం కూర్చోలేము, ఎక్కువసేపు కూర్చోలేము. అదే సినిమాకి వెళ్తే మనకి ఇష్టం అనుకోండి, 3 అవర్స్ అయినా కదలకుండా కూర్చుంటాం. అదే నచ్చిన సీరియల్ అనుకోండి, ఇష్టమైనా సరే 3 గంటలైనా కూర్చుంటాం. అదే ధ్యానం అంటే ఇష్టం లేదనుకోండి, అమ్మ అంతసేపు మేము కూర్చోలేము, అసలు అంతసేపా అమ్మో మా వల్ల కాదనుకుంటాం. కానీ నేను కూడా అలా ధ్యానం నేను కూడా నెగ్లెక్ట్ చేశాను. అంటే నేను స్టార్టింగ్లో నమ్మలేదు. తర్వాత నాకు రియల్గా జరిగిన చూసి ఆ ధ్యానంలో ఉన్న మధురత్వాన్ని నేను తీసుకొని అంత అద్భుతమైన స్థితిని పొందగలిగాను కాబట్టి మీకు చెప్దామని నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, ధ్యానాన్ని చేయటం స్టార్ట్ చేయండి, అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయండి. అసలు ఫస్ట్ మీ మైండ్ ఫ్రీ అయిపోయింది, చాలా రిలాక్స్గా ఉంటారు. పాజిటివ్గా ఉండటానికే మనం చాలా అసలుకి ఎంత తేలికైపోతాం మనం. ఇంత వెయిట్ కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది మనకి, బరువు అనిపించదు. ఎలాంటి సమస్య కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ప్రతిదీ మనం తీసుకోగలుగుతాం అన్నమాట. అంటే అన్నిటినీ సమంగా తీసుకోవడానికి స్థిరంగా చేస్తుంది ధ్యానం మనల్ని ఏదైనా కానీ ఎదుర్కోవడానికి. ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ ఏది చేసినా కానీ దాన్ని ఎదుర్కోవడం కూడా కొంచెం. ఇప్పుడు చాలామంది కూడా సూసైడ్లు ఎందుకు చేసుకుంటున్నారంటే ఏది ఎదుర్కోలేక, అంటే వాళ్ళు పడే బాధకి, స్ట్రగుల్కి, అటన్నిటికీ కూడా ధ్యానం అనేది సొల్యూషన్ అని అయితే నేను చెప్తాను. అనారోగ్యాలకు కూడా నేనైతే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా పోగొట్టుకున్నాను అనేది కూడా ఇంకో వీడియోలో అయితే మీకు చెప్తాను. ధ్యానం అయితే స్టార్ట్ చేయండి, అదొక మహా అద్భుతం. ఎవ్వరూ కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చోండి, మీరున్న చోటే కూర్చొని చర్చికి వెళ్తారా, చర్చిలో కూర్చొని ధ్యానం చేయండి. ప్రార్థన అయిపోయిందా, చర్చిలో కూర్చొని ధ్యానం. మసీదుకి వెళ్తారా, మీరు నమాజ్ అయిపోయాక ఒక 10 నిమిషాలు మసీదులో కూర్చొని ధ్యానం చేయండి. టెంపుల్కి వెళ్తారా, టెంపుల్లో దర్శనం అయిపోయాక చక్కగా ఒక సైడ్కి పక్కన కూర్చొని ధ్యానం చేయండి. మన పూర్వీకులు కూడా ఏం చెప్తారండి, మీరు ఎక్కడికన్నా దేవస్థానాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక 10 నిమిషాలు కూర్చోండి అంటారు. ఎందుకంటే అక్కడున్న ఆ శక్తిని తీసుకుంటాం, కాస్మెటిక్ ఎనర్జీని మనం తీసుకుంటాం కాబట్టి. అందుకని చెప్పేసి నాకైతే ఏ బుక్స్ నేను చదవలేదండి, నేను పొందిన అనుభవమే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇంకో వీడియోలో అయితే నా అనుభవాల ద్వారా నేను ధ్యానంలో ఏం నేర్చుకున్నాను, ఎలా ఉంటున్నాను, అంటే దాని ద్వారా నేను ఏమేమి పొందాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను అయితే ధ్యానంలోకి వచ్చాక చాలా అద్భుతం అండి నాకు. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.